Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను, చెప్పండి. సో రీసెంట్గా నేను ఒక క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నానని ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా. తెచ్చుకున్న తర్వాత దీన్ని మనం సీజనింగ్ చేసుకోవాలని కూడా చెప్పాను. ఓవర్ నైట్ నీటిలో మునిగేలాగా నానబెట్టేసి ఉంచేయాలన్నమాట. అంటే ఆయిలీ కుకింగ్ ఏదన్నా మనం చేసుకునేవైతే అలా సీజనింగ్ చేసుకోవాలి. నార్మల్గా ఆయిల్ లేకుండా చేసుకునే వంటల కోసం అయితే అవసరం లేదనమాట. సో నేను ఇది చేపల పులుసు అలా వండుకోవడం కోసం అని తీసుకున్నాను కదా. సో ఓవర్ నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఎండలో పెడితే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత నేను ఆ నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ ఏం చేశానంటే ఇలా ఆయిల్ అంతా కూడా అప్లై చేస్తున్నాను అనమాట. ఏదన్నా క్లాత్తో కానీ దేనితోనైనా మీరు అప్లై చేయండి, మామూలుగా అయితే ఎక్కువ ఆయిల్ పట్టేస్తుంది. సో కాబట్టి నా దగ్గర ఆల్రెడీ ఈ విధంగా బ్రష్ ఉందన్నమాట. ఇది కూడా ఒక క్రాఫ్ట్ బజార్లోనే తీసుకున్న 10 రూపీస్ ఎంతో. సో ఇది దీంతో నేను ఆయిల్ అంతా కూడా అప్లై చేస్తున్నాను అనమాట. ఇలా అప్లై చేసిన తర్వాత లిడ్ కూడా మనం అప్లై చేయొచ్చా అంటే చేసుకోవచ్చు. అంటే ఆవిరి ఎక్కువ వాటర్ని పీల్ చేసుకోకుండా ఉంటుంది అనమాట. సో లిడ్కి కూడా నేను అప్లై చేద్దామనేసి అనుకుంటున్నా. ఆల్రెడీ ఇంతకు ముందు 2 తీసుకున్నప్పుడు ఇలానే సీజనింగ్ చేసుకున్నాను అనమాట అవి. ఇప్పుడైతే ఒక దాంట్లో ప్రజెంట్ నేను కొంచెం పెద్దవి అందుకని రైస్ కుక్ చేసుకుంటున్నాను అందులో, అంటే వండి వార్చడం లాంటిది అందులోనే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది నేను యాక్చువల్లీ ప్యాన్ తీసుకుందాం అనుకున్నాను, పెనంలా ఉంటుంది కదా అది, కొంచెం వంకర టింకరగా అలా ఉన్నాయి, అందుకని ఇంకా నాకు మళ్ళీ లిడ్ కూడా సెట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. ఇది 220 రూపీస్ లిడ్తో కలిపి JNTU ఆపోజిట్లో ఉన్న క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత మంచిగా మేడ పైన కానీ లేదా ఎండ ఎక్కువగా తగిలే చోట పెట్టేస్తే ఆరిపోతుంది. నేను రాస్తుండగానే ఇది డ్రై అయిపోతుంది, ఏంటో విచిత్రంగా మరి నాకు అర్థం కాలేదు యాక్చువల్గా. తడి మీద రాయాలా లేకపోతే ఏంటో. ఇదివరకైతే ఇలానే సీజనింగ్ చేశాను, బట్ కొంచెం అయితే డౌట్గానే ఉంది. ఇంకేంటి విశేషాలు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి మీ విశేషాలు ఏంటి అనేది, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది. అండ్ వెళ్తాను ఈ మధ్యన కొంచెం పిల్లలకి అది హెల్త్ బాగాలేదు కదా, సో అవుట్ సైడ్కి వెళ్ళి మీతో షేర్ చేసేవి తక్కువైపోయాయి కదా ఈ మధ్యన. వ్లాగ్స్ కూడా మరి మీరు చూడాలి, ఎక్కువ వ్లాగ్సే కదా మన ఛానల్లో, అదనమాట. సో అది ఎండలో పెట్టేశాను. ఎండలో పెట్టిన తర్వాత ఇప్పుడు బీరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ చేశాను, ఇప్పుడు వచ్చేసి బీరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది బీరకాయ ఫ్రైకి, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై ఇలాంటి వాటికి, చారు తాలింపుకి నేను గానుగ నూనె వాడతానని మీకు చాలాసార్లు చెప్పాను. అదే నువ్వుల నూనె వాడతాను అనమాట. సో ఆయిల్ వేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకుని ఒక 4-5 వెల్లుల్లి క్రష్ చేసి వేసుకున్నాను. ఒక 2-3 ఎండు మిరపకాయలు అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. ఇందులోనే కొంచెం జీలకర్ర, ఆవాలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయను. అండ్ ఇలా నా స్టైల్లో అయితే ఇలా ఫ్రై చేసుకుంటాను అనమాట బీరకాయ ఫ్రై. ఈ విధంగా ఇవన్నీ ఫైన్గా కుక్ అయిన తర్వాత పసుపు యాడ్ చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసి చక్కగా ఫస్ట్ పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం అటు ఇటు కలుపుతాను. అప్పుడు బీరకాయ ముక్కలు అనేది వేస్తాను. బీరకాయ ముక్కలు ఏ సైజులో కట్ చేసుకున్నా పర్లేదు, ఇంకా చిన్న చిన్నవి కట్ చేసేదాన్ని ఇదివరకు. టైం సరిపోకపోవడం అలా హడావుడిగా చేసేటప్పుడు ఇలా పెద్దగా కట్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇవి వేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ ప్యాన్స్ నాకు చాలా చాలా యూజ్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి నిజంగా. అమెజాన్లో తీసుకున్నా 700 రూపీస్కి నాకు 2 ప్యాన్స్ వచ్చాయి. ఇది చిన్నది వితౌట్ లిడ్స్ అనమాట, పెద్దది ఒకటి. నిజంగా చాలా బాగుంది. ఇందులో కుకింగ్ అంతా స్టీల్, చాలా బరువుగా కూడా ఉంటాయి. నేను కొనినప్పుడు కూడా షేర్ చేశాను. ఇది మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఇదివరకు కూడా చాలాసార్లు మీతో షేర్ చేశానులేండి. ఇక్కడ చూసారా ఏం చేస్తుందో మా అమ్మాయి. ఎండు రొయ్యలు తీసుకున్నాను అనమాట మార్నింగ్. ఇంటింటికి తిరుగుతూ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఎండి చేపలు అమ్ముతారు, పచ్చి చేపలు కూడా అమ్ముతారు. పచ్చి చేపలు అయితే మనం బేరం ఆడలేమన్నమాట. మార్కెట్ దగ్గరికి వెళ్ళి తీసుకున్న దానికిను వాళ్ళ ఇంటికి వచ్చి అంటే ఇంటింటికి తిరిగి అమ్ముతారు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు. నాకు బేరం ఆడడం కూడా పెద్దగా వాళ్ళతో అవ్వదు, అందుకని నేను పచ్చి చేపలు తీసుకోను అనమాట. ఎండు చేపలు కూడా మ్యాక్సిమం నేను ఉప్పాడ రోడ్లో శారీ షూటింగ్ అది వెళ్ళే దారిలో ఆల్రెడీ షేర్ చేశాను కదా, అక్కడ తీసుకుంటాను. బట్ అక్కడ ఎక్కువ ఎండు రొయ్యలు దొరకవు, అందుకే ఎండు రొయ్యలు ఇలా ఊరి మీద వెళ్ళే వాళ్ళు కానీ లేదా ఏదైనా సెంటర్లో ఎండు చేపలు అమ్మే వాళ్ళ దగ్గర కానీ తీసుకుంటూ ఉంటాను అనమాట. ఫైనల్లీ ఇవి అయితే చాలా చిన్నగా ఉన్నాయి, బట్ నాకు ఆప్షన్ లేదు. తెలగపిండి ఇలాంటివన్నీ కూడా ఎండు రొయ్యలు వేసి వండుకుంటే చుక్క కూర బాగుంటుంది అనమాట. ఇవి హెడ్స్ అవన్నీ తీయమన్నాను, కొన్ని మాత్రమే తీసింది, మిగతా మళ్ళీ తీసుకోవాలన్నమాట. ఫైనల్లీ CMR షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను ఇక్కడ ఏంటంటే మనం పెద్దగా బంగారం కొనుక్కోవాలంటే కొనుక్కోలేము కదా, అది కూడా హారాలు ఇలాంటివి పెద్ద పెద్ద గోల్డ్ పెట్టి కొనాలంటే మన వల్ల అస్సలు కాదు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ CMR shopping మాల్లో ఈ జ్యువెలరీ వచ్చేసి మనకి ప్యూర్ గోల్డ్ అనేది మిక్సింగ్ వస్తుంది అనమాట. అంటే వీటి కలర్ పోవడం కానీ, అంటే పోవడం అంటే మనం చేసే మెయింటెనెన్స్ని బట్టి కూడా ఉంటుందని చెప్పారనమాట. ఫైనల్లీ అందులో నేను స్టార్టింగ్ మీకు చూపించాను చూడండి, అది తీసుకున్నాను అనమాట.
ఏమంటారు గుట్ట పూసలు ఉన్నది తీసుకున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ వాయిస్తే ఇచ్చాను, బట్ నేను CMR shopping చేసినప్పుడుదనమాట. సో అందుకని చెప్పి అది ఇది మిక్సింగ్ కలిపి వచ్చిందని నేనే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి 2 గ్రామ్స్ గోల్డ్ మిక్సింగ్ ఉన్నదనమాట. ఓకే, 2 గ్రామ్స్ గోల్డ్ మనకి మిక్సింగ్ ఉన్నది. 2 గ్రాముల్లో ఇంత మంచి హారం వచ్చింది అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నిజంగా నాకు ఏంటంటే ఇది మరి ఏమో ఉండే కొద్దీ ఎలా ఉంటుందో తెలీదు. వాళ్ళు చెప్పడం అయితే చెప్పారు, నేను ఆ ప్రైజ్కే తీసుకున్నాను. అంటే దగ్గర దగ్గరగా 2 గ్రామ్స్ అంటే కంప్లీట్ 2 గ్రామ్స్ కాదు, కొంచెం తక్కువే ఉంటుంది అనుకుంటా, ఇంకా కొంచెం తక్కువ ఉంటుంది. దగ్గర దగ్గరగా 2 గ్రామ్స్ మిక్సింగ్ అయితే వస్తుందని అయితే చెప్పారనమాట. బట్ ఇక్కడ నాకు ఇది చాలా బాగా నచ్చింది. అండ్ ఎప్పటి నుంచో ఆశ ఇలాంటివి తీసుకోవాలి. నాకు ఎక్కువగా గోల్డ్ ఇంట్రెస్ట్ ఉండదు, నిజంగా చెప్తున్నా. గోల్డ్ ఇంట్రెస్ట్ ఉండదు. చూడండి ప్లెయిన్ ఉంటాయి హారాలు, అవి కూడా నాకు ఇష్టం ఉండదు. ఇలా ఏదో ఒకటి స్టోన్స్ కానీ కలర్ఫుల్గా పూసలు కానీ అట్రాక్టివ్గా ఉంటేనే నాకు ఇష్టం ఉంటుంది అనమాట. కొన్ని హారాలు అవి ప్లెయిన్గా ఉంటాయి, చెవిలీలు కానీ అవి ఉంటాయి, అవి కూడా పెట్టుకొని ఉంటాయి కూడా. నేను ఎక్కువ ఆర్టిఫిషియలే యూజ్ చేస్తాను, ఎక్కువ అవే ఇష్టపడుతూ ఉంటాను. బట్ ఇప్పుడు ఇలా గోల్డ్లో కొనాలి అనుకోండి, కంప్లీట్ గోల్డ్ పెట్టి చాలా ఎక్కువ అవుతుంది కదా. అదేదో ఇలా 2 గ్రామ్స్లో మనం తీసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వేసుకోవడానికి బాగుంటుంది. అది ఏంటంటే ఒరిజినల్ గోల్డ్ మిక్సింగ్ కాబట్టి మనకి పైగా అది గిల్ట్గా కూడా తెలియదు అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా పెయిర్ వచ్చాయి. ఇవి నాకు చాలా బాగా నచ్చిందనమాట. చాలా యాక్చువల్లీ బుజ్జు కొంటారని అనుకోలేదు, బట్ చూసిన తర్వాత నచ్చితే తీసుకో అనేసి అన్నారు. అనగానే ఇంకా వాళ్ళు చెప్పినప్పుడే తీసేసుకోవాలి కదా, దొరికిందే ఛాన్స్ అని నేనైతే తీసేసుకున్నాను. మీకు కూడా కావాలంటే ఒకసారి వెళ్ళండి, అక్కడ మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇస్తారు. మీకు ఓకే అనిపిస్తే తీసుకోండి. ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి మనకి 1900, 1800, 2000 అలా ఉన్నాయన్నమాట. నాకైతే ఇది వచ్చేసి 3000 దాటే, అంటే దగ్గర దగ్గర ఒక 4000 రూపీస్ అయితే పడింది. అండ్ ఇక్కడ మీకు ఒక మంచి బెస్ట్ హెయిర్ ప్యాక్ అయితే చెప్తాను నేను. ఇది నేను ఎన్నో ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్న హెయిర్ ప్యాక్. నా హెయిర్ సీక్రెట్ అని కూడా చెప్పుకోవచ్చు. హెయిర్ సీక్రెట్స్లో ఇది ఒకటి, ఇంకా చాలా ఉన్నాయి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక గుప్పెడంత కరివేపాకు మంచిగా కడిగేసి ఆనియన్స్ తొక్క తీసేసి కట్ చేసి ఇలా బ్లెండర్లో పేస్ట్ చేసేయండి. ఒక 2-3 స్పూన్లంత వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేయొద్దు. సో ఇది బ్లెండర్ కాబట్టి నాకు వాటర్ అయితే కొంచెం అంత వేస్తేనే కానీ ఇలా పేస్ట్ కాదనమాట. ఈ పేస్ట్ మళ్ళీ మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ కింద కూడా పెట్టుకోవచ్చు, కానీ బట్ కొంచెం చిరాగ్గా కూడా అనిపిస్తుంది, స్మెల్ ఎక్కువ వస్తుంది. ఇలా మనం జ్యూస్ తీసేసి పెట్టేసుకుంటే స్మెల్ తక్కువ వస్తుంది. ప్లస్ ఏంటంటే రిమూవ్ త్వరగా అయిపోతుంది అనమాట. పేస్ట్ అనుకోండి ఎక్కువ వాటర్తో వదిలించుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ విధంగా స్టెయిన్ చేసిన తర్వాత ఏదైనా స్ప్రే బాటిల్లో వేసుకున్నా లేదా చేతులతో అయినా సరే మొత్తం తల అంతా పట్టించాలన్నమాట, మాడంతా పట్టించాలి. మన హెయిర్ ఎక్కువగా లాంగ్ అవ్వట్లేదు, పొడవు అవ్వట్లేదు, సిల్కీగా అవ్వట్లేదు ఇలా అనుకుంటూ ఉంటాము. మన స్కిన్ అనేది హెయిర్ కింద ఉండే స్కిన్ అంటే గుండు ఉంటుంది కదా మాడు, అది హెల్దీగా ఉంటేనే మన హెయిర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ మెయిన్ హెయిర్ స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా దాని స్ట్రక్చర్ కానీ అదంతా కూడా బాగుంటుంది, గ్రోయింగ్ లుక్ అంతా కూడాని. సో జ్యూస్ చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఈ విధంగా జ్యూస్ తీసుకోండి. ఇంకా చాలా హెయిర్ ప్యాక్స్ అయితే నేను ఇంట్లో చేసుకుంటూ ఉంటాను, అవి కూడా మీకు తప్పకుండా నేను ఏదో ఒక వ్లాగ్లో నేను మీకు టిప్ చెప్తానే ఉంటాను. చేతులతో రాసుకునేటప్పుడు మీరు కొంచెం వేస్ట్ డ్రెస్ ఏదైనా మార్చిపోయింది అలాంటిది వేసుకోండి, ఎందుకంటే చేతులతో రాసుకునేటప్పుడు మొత్తం అంతా కంప్లీట్గా అక్కడిక్కడ పడిపోతూ ఉంటుంది అనమాట, డ్రెస్ పాడవుద్ది. సో నేనైతే ఇలా స్ప్రే బాటిల్, శానిటైజర్స్ యూజ్ చేసేటప్పుడు బాటిల్స్ ఉంటాయి కదా, అలాంటివి ఒకటి ఇచ్చింది మా అమ్మాయి. దీనిపైన చూడండి ఎలా రాసిస్తుందో మార్కర్తో, దీంట్లో వేసేసాను. సో ఈ మధ్యన హాస్పిటలైజేషన్ అవడం, ఇంకా అటు ఇటు తిరగడం, హెయిర్ కేర్ అనేది బాగా తగ్గిపోయింది. నా హెయిర్ అయితే బాగా ఊడిపోతుంది, అందుకని చెప్పి నేను ప్రైజీకి కూడా పెడుతున్నాను అనమాట. ప్రైజీకి కంప్లీట్గా అప్పుడప్పుడు పెడతా ఉంటాను. సో తింది కూడా నాలానే హెయిర్ ఉంటుంది అనమాట. టోటల్గా కంప్లీట్గా నా హెయిర్ ఇంకా అని చెప్పొచ్చు. నా హెయిర్ ఎలా ఉంటుందో తనది కూడా అలానే ఉంటుంది చిన్నప్పటి నుంచి. సో దీనికి నేను చేతులతో రాస్తే చిరాకు పడుతుంది, నేనైతే హ్యాండ్స్తో రాసేస్తాను. తినైతే కొంచెం చిరాకు పడుతుంది. ఇలా స్ప్రే చేసామనుకోండి వాళ్ళకి ఇంకా ఎక్కడా పడకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే హెయిర్ అంతా తడిపేస్తాను. తడిపిన తర్వాత స్కల్ అంతా పడేటట్టు అప్లై చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా వారానికి 2 సార్లు చేస్తే చాలా మంచిది. కనీసం వారానికి ఒక్కసారైనా ట్రై చేయండి. మనం ఏం పెద్ద దీనికోసం శ్రమ పడాల్సిన పని లేదు, ఏవో ఎక్కువ డబ్బులు పెట్టి కొనేసుకోవాల్సిన పని లేదు. ఇంట్లోనే ఆనియన్, కరివేపాకు ఉంటుంది కాబట్టి దాంతో పేస్ట్ చేసుకుని ఈ విధంగా జ్యూస్ తీసుకుని అప్లై చేసుకోండి. ఇంకొక హెయిర్ ప్యాక్ కూడా ఉంటుంది. మీ హెయిర్ బరువుగా అంటే చాలామందికి తక్కువ హెయిర్ ఉన్నా పలచగా ఉంటే పాపం వాళ్ళకి పోనీటైల్ వేసుకున్నా జడ వేసుకుందామన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. లూజ్ హెయిర్ వేసుకుందామన్నా కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి ఒక మంచి టిప్ నేను నెక్స్ట్ వ్లాగ్లో తప్పకుండా చెప్తాను. ఒక సిస్టర్ అయితే మిషన్స్ గురించి పెట్టండి వీడియో అని అన్నారు. కొంచెం ఇంట్లో హెల్త్ పిల్లలకి కంప్లీట్గా బాగున్నాక వాళ్ళు స్కూల్స్కి వెళ్ళే టైంలో డెఫినెట్లీ మీతో షేర్ చేస్తాను ఆ వీడియో, మీరు వెయిట్ చేస్తూ ఉండండి.
ఇంకా ఇంకా చాలా వీడియోస్, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది తప్పకుండా నా కామెంట్లో చెప్తా ఉంటేనే నాకు తెలుస్తుంది, ఓహో వాళ్ళకి ఇది అవసరం ఉందా అని చెప్పి. మ్యాక్సిమం నాకు ఖచ్చితంగా వీలు చూసుకుని వెళ్తాను, మీకోసం తప్పకుండా పెడతాను. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Me support and love అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. ఇంకా ఇంకా ఎక్కువ మంది సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా హెయిర్ అంతా పట్టించేయండి. నేనైతే మా అమ్మాయికి అప్పుడప్పుడు యూజ్ చేస్తాను. ఇది మనకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ కానీ జుట్టు పడకపోవడం కానీ ఏం ఉండదు. నాకు తెలిసినంత వరకు 100% అయితే మాకు యూజ్ అవుతుంది. నేను చాలామందికి కూడా షేర్ చేశాను ఈ టిప్ అనేది. బట్ అందరూ అడిగినంత ఇంట్రెస్ట్గా పాటించరు అనమాట. పాటిస్తే కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుంది, పాటించరు. నా హెయిర్ కూడా ఏంటంటే కొంచెం రఫ్గా అయినట్టు అనిపించింది అనమాట. ఏ సీజన్ అయినా నా హెయిర్ చాలా హెల్తీగా ఉంటుంది, ఊడినా కానీ పలచన అయిపోదు, అలా అని ఏమంటారు రఫ్గా కూడా అయిపోదు. బట్ ఈ మధ్యన నేను ఒక 5 డేస్ అయిపోతుంది హెడ్ బాత్ చేసి, హాస్పిటల్కి అటు ఇటు తిరగడం, నా హెల్త్ బాగోకపోవడం, అంటే హెడ్ బాత్ చేస్తే మళ్ళీ జ్వరం వస్తుందేమో ఆ ఫీల్తో ఉంటే చేయలేము కదా, అలా అయిందనమాట. ఇంకా దువ్వుతుంటే హెయిర్ వచ్చేస్తుంది కోమ్కి. మామూలుగా అయితే సాధారణంగా మనం కోమింగ్ చేసినప్పుడు ఎంతో కొంత ఊడుతూ ఉంటుంది కదా, నాకైతే అసలు ఎక్కువ ఊడదు, బట్ ఈ మధ్యన ఎక్కువ ఊడిపోతుంది. అందుకే నేను ప్రైజీకి కలిపి ప్యాక్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నేను ఇంకా అలా ఇలా అని ఏముండదు, మామూలుగా మనం ఎలా అయినా అప్లై చేసేసుకోవచ్చు హెయిర్కి. ఇది స్ప్రేలో ఉంది కాబట్టి వేస్తున్నాను. నాకు ఈ స్ప్రే కన్నా హ్యాండ్స్తోనే బెస్ట్గా అనిపిస్తుంది. అంటే మనకి ఎక్కువసేపు స్ప్రే అంటే కష్టం, అది త్వరగా త్వరగా పడదనమాట. అందుకే నేను బౌల్లో వేసేసుకుని హ్యాండ్స్తోనే అప్లై చేసేసుకుంటూ ఉంటాను. ఇలా మీరు మొత్తం కూడా అప్లై చేసుకోండి. కానీ ఇది అప్లై చేసుకునే ముందు కంపల్సరీ ఆయిలింగ్ అయితే చేసుకుని ఉంచుకోవాలి. డ్రై హెయిర్ మీద మాత్రం అప్లై చేయకండి, యూజ్ ఉండదన్నమాట. అంటే బిఫోర్ నైట్, రేపు మీరు హెడ్ బాత్ చేయాలనుకున్నారనుకోండి, నైట్ ఆయిలింగ్ చేసేసుకోండి మంచిగా, తలంతా ఆయిల్ పెట్టేసుకుని. ఒక రోజంతా ఆయిలింగ్ చేసుకున్న హెయిర్ ఒక రోజంతా ఉంచుకుంటే చాలా బెస్ట్. సో నేనైతే అలానే చేస్తాను. ఆయిల్ పెట్టుకున్నాక ఒక 1 డే కంప్లీట్గా వదిలేస్తాను, నెక్స్ట్ డే చేస్తాను అనమాట. బిఫోర్ నైట్ అయినా మీరు ఆయిలింగ్ చేసేసుకుని ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అంటే తలస్నానం చేస్తాము అన్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ విధంగా మొత్తం అప్లై చేసేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ నార్మల్గా మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో దాంతోనే చక్కగా మీరు ఇలా వాష్ చేసుకోవచ్చు అనమాట. హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాదు గ్రో అవుతూ ఉంటుంది మీ హెయిర్ అనేది. ఊడిన జుట్టు ఖచ్చితంగా వస్తుంది తిరిగి వెనక్కి, ఇది మాత్రం నేను చెప్పగలను. సో ఎగ్జాంపుల్ అయితే నా హెయిర్ ఎక్కువ సీక్రెట్ చాలామంది అడుగుతూ ఉంటారు, మీ జుట్టు చాలా బాగుంటుంది ఏం చేస్తారు ఏం చేస్తారని. సో ఇదే అనమాట నేను ఎక్కువ చేసేది ఇది. ఇంకొకటి కూడా ఉంది, అది తప్పకుండా నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. నెక్స్ట్ అంటే తర్వాత రాబోయే వ్లాగ్స్లో. వీడియో నచ్చిందా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel.